నమస్తే, నేను vishnu nagireddy. kathi mahesh గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం గారు ఆయన రిలీఫ్ ఫండ్ కింద 17 లక్షల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు, ఎందుకు ఇతనికి రిలీజ్ చేశారు ఏంటని. ముందుగా ఆ విషయం మాట్లాడటానికి వస్తే, kathi mahesh గారికి రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ మీద ప్రతి ఒక్కరు కూడా వారి వారి భావాలను బట్టి వారి కొందరు పోస్టులు పెట్టడం జరిగింది. కొంతమంది మంచిగా పెట్టారు, కొంతమంది చెడుగా పెట్టారు. వాళ్ళని కూడా నేను ఖండిస్తూ, మనం ఎప్పుడూ కూడా ఒక మనిషికి ఆపదలో ఉన్నప్పుడు అతను మన శత్రువు అయినా సరే చచ్చిపోవాలని కోరుకోకూడదు, లేదా అతనికి ఏదో అయిపోవాలని కోరుకోకూడదు, అతను మంచిగానే ఉండాలని కోరుకోవాలని చెప్పి మనందరం కూడా పోస్టులు పెట్టడం జరిగింది. సో నాలాంటి వాళ్ళని కూడా పోస్టులు పెట్టాం, kathi mahesh కోలుకోవాలని, తొందరగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి పోస్టులు పెట్టడం అయితే జరిగింది. కాకపోతే అంతవరకు బాగుందండి. ఏ మనిషి చనిపోకూడదు, ఇట్లా అన్యాయంగా యాక్సిడెంట్ అయి చనిపోకూడదు, ఏ మనిషి, అందరూ మంచిగా ఉండాలని మనందరం కూడా కోరుకుంటాం కాబట్టి అలా పోస్టులు పెట్టాం, మానవత్వంతో పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేను ఒక జన సైనికుడిని, janasena party కార్యకర్తను నేను. సో అంటే మా పార్టీ నాయకుడిని, అధినాయకుడిని, వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం జరిగింది. అలాగే నేను ఒక హిందువుని, మేము పూజించే దేవతలను కూడా అతను చాలా విద్వేషపూరితంగా మతాలను రెచ్చగొట్టే విధంగా తిట్టడం కూడా జరిగింది. ఇవన్నీ ఎన్ని జరిగినా కూడా అతను మంచిగా ఉండాలని ఒక మానవతా దృక్పథంతో అతని గురించి నేను పాజిటివ్గా పోస్ట్ పెట్టడం జరిగింది. అందరూ కూడా ఇలాగే కోరుకోండి, దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా కోరుకోవద్దని పోస్టులు పెట్టడం అయితే జరిగింది. అంతవరకు బాగుంది. కానీ ఇక్కడ వచ్చిన సమస్యల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన వైద్య ఖర్చులకు నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ కింద 17 లక్షల రూపాయలు రిలీజ్ చేశారంట. ఎవరు సొమ్మండి అది? ఎవరు దేనికి రిలీజ్ చేస్తున్నారు? సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఏంటి? దేనికి రిలీజ్ చేయాలి? నిజంగా సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయాలి అంటే దానికి కొన్ని అర్హతలు ఉంటాయి. వాళ్ళు అంటే నిజంగా మానవత్వంతో చేశారనుకుందాం, ఏ పరంగా ఇతనికి మానవత్వంతో చేస్తారు? ఏ పరంగా మీరు పార్టీకి సంబంధం లేకుండా ప్రభుత్వ నిధులు ఖర్చు పెడతారు? ఏ పరంగా kathi mahesh గారికి మీరు ఆయన వైద్య ఖర్చులకు ఇస్తున్నారు? చాలా మంది రోడ్ల మీద యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళందరికీ మీరు డబ్బులు ఇస్తున్నారా? ఇదే 17 లక్షలు రిలీజ్ చేస్తున్నారా? ప్రాణాలు పోతే లక్షో 2 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదవాళ్ళని, లేకపోతే కొన్ని క్యాస్టుల పరంగా కావచ్చు, లేకపోతే ప్రజాసేవలో పాల్గొన్న వాళ్ళు కావచ్చు, కొంతమంది అంటే ప్రజా శ్రేయస్సు కొరకు వాళ్ళ జీవితాలను త్యాగం చేసినటువంటి మిలిటరీ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద రిలీజ్ చేస్తే ఎవరు కూడా దాని మీద క్వశ్చన్ చేయరు. ఇతను మత విద్వేషాలు రెచ్చగొట్టి పరమతాన్ని, అంటే అన్ని మతాలను పూజించిపోయినా పర్లా, ద్వేషించొద్దు, పరమతాలను రెచ్చగొట్టి రాముడు ఇలాంటి వాడు, సీతాదేవి ఇలాంటిదని చాలా నీచంగా మాట్లాడిన వ్యక్తిని కూడా మేము మానవత్వంతో మంచిగా ఉండాలి, అతను బాగుండాలని కోరుకున్నాం. ఎస్, అతను హాస్పిటల్కి డబ్బులు ఖర్చు అవుతాయి, హాస్పిటల్కి ఖచ్చితంగా డబ్బులు ఖర్చు అవుతాయి, ఎవరు పెట్టాలండి ఖర్చు అయితే? అతను మీ పార్టీకి హెల్ప్ చేశాడు 100%, మీ పార్టీ కార్యకర్త అనుకుందాం. అతనేమి సంఘ సేవకుడు కాదే, ప్రజానాయకుడు కాదే, ప్రజాశ్రేయస్సు కోరుకొని మతాలను కేవలం రెచ్చగొట్టిన దాని మీద బతికిన వ్యక్తి అతను. సినిమాల మీద రెచ్చగొట్టచ్చు, కొంతమంది పార్టీ నాయకులను తిట్టచ్చు, కొంతమంది మతాలను రెచ్చగొట్టి బతికినటువంటి వ్యక్తికి మీరు ఏ రకంగా సీఎం రిలీఫ్ ఫండ్ 17 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని, మేమందరం ట్యాక్సులు కట్టే ధనాన్ని మీరు ఇవ్వటం జరిగిందండి? అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? ఎట్లా ఇస్తున్నారు మీరు అతనికి? ఏ బేస్ మీద ఇచ్చారు? అందరూ ఈ రోజున రాష్ట్రంలో అందరూ కూడా చాలా అంటే చాలా చర్చించుకుంటా ఉన్నారు ఈ విషయం మీద. ఆల్రెడీ రాష్ట్రం అప్పుల పాలైపోయింది. అప్పుల పాలైన రాష్ట్రంలో ఇలా ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టేయటం, అప్పులు తీసుకొచ్చి జనాలకి ఇచ్చేయటం ఏంటిది? ఏ రకంగా మీరు కత్తి మహేష్కి ఇవ్వటం? అతనికి ఇవ్వాలంటే మానవతా హృదయంతో ఇవ్వాలి అంటే ఖచ్చితంగా అందరం చేయండి, మేము చేస్తాం. మా నాయకుడిని తిట్టినా, మా దేవుళ్ళని తిట్టినా కూడా మేము చేస్తాము. శత్రువులను కూడా ప్రేమించే మనసు ఉన్నటువంటి నాయకుడు pawan kalyan గారు. అలాగే మేము కూడా హిందూ దేవతలను తిట్టినా కూడా ఏదో మానవత్వంతో అతనికి కొంత సహాయం చేస్తాం. మీ పార్టీకి ఉపయోగపడ్డారు కదా, పార్టీ ఫండ్ రిలీజ్ చేయండి, పార్టీ తరపున ఇవ్వండి, పార్టీ తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇవ్వండి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అమెరికాలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇండియాలో ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ కూడా అమౌంట్ రిలీజ్ చేసి ఇవ్వండి, తప్పలేదు అందులో. అతను బాగుండాలి, అతని ఫ్యామిలీ బాగుండాలని కోరుకుందాం, అలా ఇవ్వాలి. అంతేగాని ప్రజాధనాన్ని 17 లక్షల రూపాయలు, చాలా మందికి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి రోజుకి, ఎంతో మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు చనిపోతా ఉన్నారు, యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ కింద కావచ్చు, లేకపోతే మినిస్టర్ ఫండ్స్ కింద కావచ్చు, ఇలా డబ్బులు ఇస్తున్నారా? 17 లక్షల రూపాయలు లేదా 10 లక్షల రూపాయలు చచ్చిపోతే లక్షో 2 లక్షలు వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అది కూడా చాలా రోజుల తర్వాత వస్తుంది. అంతేనా జరుగుతుంది? ఇలా 17 లక్షల రూపాయలు ఏ బేస్ మీద ఇస్తున్నారండి? లేదు ఇదొక ప్రాతిపదికన అందరికీ ఇస్తున్నామంటే చెప్పండి, డెఫినెట్గా అందరికి ఇవ్వండి, మేము కూడా కరెక్ట్ అంటాం. అలా కాకుండా ఎవరో ఒకరికి ఇద్దరికి ఇస్తాం మీరు. ఇట్లా kathi mahesh లాంటి వ్యక్తికి పోనీ అతనేమన్నా సంఘసేవకుడా అంటే కాదు, అతను కేవలం మతాలను కులాలను రచ్చగొట్టి బ్రతికినటువంటి వ్యక్తి. పోనీ పేదవాడా, కట్టిక దరిద్రంలో ఉన్నటువంటి పేదవాడంటే కాదు, అతనికి మంచి ఇన్కమ్ ఉంది, సినిమా ఆర్టిస్టు, టీవీల్లో మీడియాల్లో కనపడతానే ఉంటాడు, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అతనికి డబ్బులు వస్తూ ఉంటాయి. లేదు అతనికి నిజంగా డబ్బులు కావాలి అంటే అందరిని అడగండి, హెల్ప్ చేయమని వాళ్ళ ఫ్యామిలీ రిక్వెస్ట్ పెట్టమనండి, అందరం ఇద్దాం. ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ని ఒక దేనికో చేయాల్సిన దాన్ని దీనికి తీసుకొచ్చి చేస్తే ఎంత దారుణంగా ఉంటుందంటే, మన సీఎం గారిని చూసి నేర్చుకోవాలి. అడ్మినిస్ట్రేషన్, జీరో అడ్మినిస్ట్రేషన్ నాలెడ్జ్ ఉన్నటువంటి సీఎం గారిగా అందరూ అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ రోజున రాష్ట్రాన్ని అప్పులు పాలైపోయింది, ఇంకా దాన్ని అధోగతి పాలు చేసుకుంటూ వెళ్తాం అనేది సభ్యత కాదు సార్. ఇది మేమందరం ట్యాక్సులు కట్టే డబ్బు.
బైకుల మీద డబుల్స్ వెళ్తున్నారంట, హెల్మెట్ లేదంట, ఇంకోటి లేదంట, ఇంకోటి మిర్రర్స్ లేవంట అని ఫోటోలు తీసి ప్రతి ఒక్కరిని ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున పెట్రోల్ ధరలు పెరిగిపోతే జనాలు బతకలేకపోతా ఉన్నారు. అయినా కూడా మీరు 28% పెట్రోల్ ధరలు పెంచి ప్లస్ దాని మీద ఇంకో 4 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జీలు వసూలు చేసి మీరు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంత దారుణంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు, అధోగతి పాలు, అన్ని రేట్లు పెంచి చేస్తున్నా కూడా అందరూ సైలెంట్గా ఉంటే మీరు ఈ రోజున మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి 17 లక్షల రూపాయలు మీరు ధనాన్ని, ప్రజాధనాన్ని ఇవ్వటం అంటే గ్రేట్ సార్, మీరు చాలా చాలా గ్రేట్. ఇలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉండండి, దేవుడు చూస్తూ ఉన్నాడనే అనుకుంటున్నాం. ఏం జరుగుతుందో చూద్దాం మున్ముందు. మేము కూడా దాని మీద మరి పార్టీ నాయకులు, మిగతా పార్టీ నాయకులు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అతను బాగుండాలనే కోరుకుంటాం. ఈ రోజుకి అతను బాగుండాలి. అతను డబ్బులు అవసరమైతే ఖచ్చితంగా అందరూ సహాయం చేయండి, మా వంతు సహాయం మేము కూడా ఇస్తాం. రాష్ట్ర ప్రభుత్వ ధనాన్ని మీరు అలా ఇవ్వటం అనేది చాలా దారుణం. మీ జేబులో డబ్బులు ఇవ్వండి తప్పులేదు, మీ పార్టీ నాయకుల జేబులో డబ్బులు ఇవ్వమనండి తప్పులేదు, అంతేగాని ప్రజల ధనాన్ని మాత్రం ఇవ్వమంటే మాత్రం చాలా తీరని ద్రోహం కింద భావిస్తూ ఉన్నాం. సో అందరూ కూడా అదే భావిస్తున్నారని భావిస్తున్నాం. దయచేసి ఈ ఇష్యూ మీద ప్రతి ఒక్కళ్ళు మాట్లాడండి. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి జన సైనికుడు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. మాట్లాడండి. Not only జన సైనికుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసే అభిమానులు కూడా మేము చెప్తా ఉన్నాం, దయచేసి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున ఎంత అధోగతి పాలైంది. ఇలాంటి రాష్ట్రంలో అలా 17 లక్షల రూపాయలు ఒక వ్యక్తికి మేము ఇవ్వడాన్ని తప్పుపట్టట్లా. ఏ పర్పస్ మీద, ఏ బేస్ మీద ఇచ్చారు, ఏ బేస్ మీద అతనికి ఇచ్చారు, అది ఒక్కటి మీరు నిజంగా మాట్లాడండి. మీకు మనసు అనేది ఉంటే నిజంగా మాట్లాడండి. మేము సీఎం గారిని విమర్శించాలనో తిట్టాలనో కాదు, బట్ ఇది చాలా తప్పని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ప్రతి దాని మీద, ప్రతి ప్రజాధనాన్ని, ప్రజల కట్టే ట్యాక్సుల మీద, పొందే ప్రభుత్వ ఆదాయం మీద తీసుకొచ్చే పథకాల్లో మీరు జగనన్న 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 జగనన్న, ఎంత నేరం అండి అది. జగనన్న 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 అన్ని పథకాల మీద జగనన్న డబ్బులు ఇస్తున్నారా అండి? మాట్లాడితే సీరియస్ అవుతూ ఉంటారు, మాట్లాడితే మేనస్ లేకుండా తిడతా ఉంటారు. తప్పని మీకు అనిపించట్లేదా? రైట్, దీని మీద ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you. జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.